Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Rajahmundry లో ఉన్న రావులపాలెం వారి Harsha Kunda Biryani పాయింట్ దగ్గర ఉన్నాను అనమాట. ఈ Kunda Biryani స్పెషల్ ఏంటి అంటే ఎలాంటి ఎసెన్స్ వాడకుండా, ఎలాంటి కలర్స్ కానీ లేకపోతే టేస్టింగ్ సాల్ట్ కానీ వాడకుండా లైవ్లోనే కట్టెల పొయ్యి మీద కుండలో బిర్యానీ అయితే ఇక్కడ తయారు చేస్తారు. అసలు ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది, ఆ ప్రిపరేషన్ పద్ధతి ఎలా ఉంది చూసొద్దాం రండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏం పేరండి మీ పేరు?
సత్యం అండి.
సత్యం గారు. అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ Kunda Biryani? ఏంటి కదా జర్నీ ఏంటి?
ఇది లాక్డౌన్ 3 నెలల ముందు ఇది స్టార్ట్ చేసామండి రావులపల్లి అని.
రావులపాలెంలో స్టార్ట్ చేశారు ఫస్ట్ కదా మీరు? అప్పుడు చూశాను అక్కడ.
ఫస్ట్ రావులపాలెం స్టార్ట్ చేసాం. రావులపాలెం స్టార్ట్ చేసామండి. తర్వాత లాక్డౌన్ తర్వాత ఇంటి దగ్గర అలవాటు అవి ఇంటి దగ్గరే చేసేవాడిని.
మళ్ళీ అక్కడే రావులపాలెంలోనే.
ఆర్డర్లు ఫోన్ ఆర్డర్లు ఇచ్చేవారు, ఇంటి దగ్గరే రన్ చేసేవాడిని. Rajahmundry కూడా కొంత కస్టమర్స్ ఉన్నారండి. వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టమంటే ఇక్కడ 9 months అవుతుంది.
Rajahmundry లో ఒక 9 months క్రితం పెట్టారు.
9 months అవుతుంది. 9 months అవుతుంది.
ఏరియా పేరు అది, అడ్రస్ ఏంటి ఒకసారి చెప్పండి ఆడియన్స్ కోసం.
Alcot garden అండి ఇది.
Alcot Gardens railway station
పెద్ద railway station trends opposite అండి.
trends opposite.
Reliance Trends opposite.
అంటే చాలా చోట్ల Kunda Biryani అని చూస్తూ ఉంటాను కానీ జనరల్గా బయట గిన్నెలో వండేసి కుండలో వేస్తూ ఉంటారు.
బయట ప్రాసెస్ అయితే నాకు తెలియదండి. బయట ప్రాసెస్ గురించి కూడా నాకు ఎలా చేస్తారన్నది తెలియదు.
సరే
ఇది నేను క్రియేట్ చేసుకున్నదండి.
సరే, అదే మీరు క్రియేట్ చేసిన కుండ ప్రాసెస్ తయారీ విధానం ఎలా చేస్తుంటారు?
తయారీ విధానం న్యాచురల్, మొత్తం పచ్చి చికెను, నానబెట్టిన రైస్, ఎవరికుండా వాళ్ళకి ఆ మసాలాలు కూడా సొంత ఇంగ్రీడియంట్స్ అండి. ఏవి కూడా కంపెనీ ఏం వాడం. ఇది ఏంటంటే టేస్టింగ్ సాల్ట్, కలర్లో ఎటువంటి ఎసెన్స్ లేకుండా న్యాచురల్గా హెల్దీ ఫుడ్ ఇవ్వాలని నేను స్టార్ట్ చేశాను. ఇదైతే మంచి రెస్పాన్స్ వస్తుందండి. టేస్ట్ చేసిన వాళ్ళందరూ మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇదేంటంటే ఒక మంచి ఇదికి వెళ్ళేటప్పుడు కొంతమందికి కిట్టక బ్యాడ్ కామెంట్స్ అవి పెడుతున్నారు, బ్యాడ్గా కొద్దిగా ఇచ్చేస్తున్నారు.
ఉంటాయిలేండి, ప్రతిదానికి ఉంటుంది.
ప్రతిదానికి ఉంటాయి. నేను ఏం
అంటే ఎలా అంటే మీరు జనరల్గా ఇలా ఒక పొయ్యి సెటప్ చేసేసారు నీట్గా.
నేను యాక్చువల్గా ఆర్టిస్ట్ అండి, గోల్డ్ మెడల్ డ్రాయింగ్లో.
ఆర్టిస్టా మీరు? వావ్.
దానివల్ల నేనే డిజైన్ చేసుకుని పొయ్యి కూడా నేనే తయారు చేసుకుని మొత్తం ప్లానింగ్ అంతా నాదేనండి. మొత్తం పొయ్యి తయారు చేయడం అయితే మొత్తం అంతా.
పేరైతే రెస్పాన్స్ మంచి రెస్పాన్స్. చిన్నపిల్లలు మొత్తం కట్టెల పొయ్యి అలాగని కాదండి, చెయ్యొచ్చండి, ఎలాగైనా చేయొచ్చు.
కట్టెల పొయ్యే అంటే కట్టెల పొయ్యి మీద చేస్తేనే బాగుంటుందా ఇది Kunda బిర్యానీ?
నేనైతే కట్టెల పొయ్యి మీద Kunda Biryani అదైతే న్యాచురల్గా బాగుంటుంది.
ఒక అథెంటిక్ స్టైలు.
పాత స్టైల్ టైప్లో అలాగా మంచి ఫుడ్ ఇవ్వాలని స్టార్ట్ చేయాలి. మంచి పేరు వచ్చిందండి. రెస్పాన్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేసిన వాళ్ళు.
బాగుందన్నారు.
అదైతే డైరెక్ట్గా వస్తే నేను ఇవ్వలేనండి, ఎందుకంటే కొంతమంది తెలియక ఇంకా 4 పొయ్యిలు పెట్టుకోవచ్చు కదా అంటున్నారు. 4 పొయ్యిలు పెట్టడానికి ఇది లైవ్ కుండ కాబట్టి చేయలేము. అలాగా నేను ఎంతవరకు అయితే కరెక్ట్గా చేయగలను అంతే చేయగలను. కొంతమందికి అర్థం కావట్లేదు. అయితే ఇది అందరికీ వచ్చిన వాళ్ళకి ఇవ్వలేనండి.
అంటే ముందు ఆర్డర్ చేసుకోవాలండి ఇది?
ముందు ఆర్డర్ చేసుకుంటే అంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడతారని ఫోన్ ఆర్డర్లు పెట్టామండి. ఆ ఫోన్ ఆర్డర్లో వచ్చిన జనం గొడవ పెడుతున్నారని కొన్ని రోజులు ఫోన్ ఆర్డర్ ఆఫ్ చేసాం.
ఓకే.
వచ్చిన వాళ్ళే రాయించుకుని ఏదైనా పని ఉంటే గంట 2 గంటలు లేదన్నా కూర్చుని కూడా పట్టుకుని వెళ్తున్నారండి.
అంటే ముందు మీకు ఆర్డర్ ఇచ్చేసి ఏదైనా పని ఉంటే చూసుకుని వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలి.
ఆ టైం ఏ టైంకి ఉన్నాయో ఆ టైంకి
ఇప్పటికిప్పుడు వచ్చి నాకు బిర్యానీ కావాలంటే
ఉండదండి. ఒకవేళ ఎవరైనా క్యాన్సిల్ చేసుకున్నా ఆ ట్రిప్పులో ఏమైనా ఆర్డర్లు తక్కువ ఉన్నా దొరుకుతుంది. అది ఎప్పుడూ రేర్ అండి. మ్యాక్సిమం పర్ఫెక్ట్గా మనకు కావాలి కంపల్సరీ అనుకుంటే ముందుగా రాయించేసుకుంటాం బెటర్ అండి.
ఓకే.
రాయించుకుంటే పలానా టైంకే దొరుకుతుంది.
ఓకే. ఓకే. అయితే మొత్తం అంటే కుండ సైజులు 2 రకాల సైజులు ఉన్నాయి ఏంటండి అది?
అయితే రావులపాలెం ఉన్నప్పుడు పెద్దదే ఉండేదండి, ఇద్దరికి వచ్చేది. ఇక్కడ ఈ 4 సంవత్సరం, ఈ 5వ సంవత్సరం, 4 సంవత్సరాలు పూర్తి 5వ సంవత్సరం ఇక్కడ ఈ దీంట్లో ఎక్స్పీరియన్స్ ఏంటంటే సింగిల్ పర్సన్ అడిగేవారండి. ఇప్పుడు Money waste, food waste.
okay. Okay.
ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు సింగిల్ పర్సన్ కూడా ఇవ్వాలని ఆ సైజు కూడా కుండదు మాకు దొరకలేదండి.
సింగిల్ చిన్న కుండ పెట్టారు.
మాకు ఈ సైజు కావాలని మళ్ళీ వాళ్ళ దగ్గర చేయించుకున్నాం.
చేయించుకున్నారు స్పెషల్గా. చిన్న కుండ అయితే ఎంత అండి, పెద్ద కుండ అయితే ఎంత?
దానికి చిన్న కుండ 200 అండి, పెద్దది 350 అండి.
350. ఓకే. ఓకే.
దీంట్లో 4 పీసులు 2 ఎగ్గులు ఇద్దరికి వస్తుందండి రైసు.
4 పీసులు ఉంటాయి.
దీంట్లో 2 పీసులు ఒక ఎగ్ ఒక పర్సన్కి రైస్ సరిపోతుంది.
పీస్ సైజు కొంచెం పెద్దగా ఉంటుందండి, దమ్ పీసు.
దమ్ పీస్ అండి. దమ్ పీస్ మ్యాక్సిమం అంటే వాళ్ళు కొట్టేటప్పుడు చిన్న పెద్ద వస్తే 100 గ్రాములు, 80 గ్రాములు, 120 గ్రాములు, ఒకసారి 150 గ్రాముల పీస్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే పర్ఫెక్ట్గా చెప్పలేము, మ్యాక్సిమం 80 గ్రాములు తగ్గదు ఓ పీస్ వచ్చి. 80 నుంచి 120, 130 గ్రాములు కూడా ఉంటుంది పీస్.
ఓకే. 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 మొత్తం మీద లైవ్ Kunda Biryani కుండలోనే మొత్తం అంతా కూడా వండుతున్నారు న్యాచురల్గా.
అది న్యాచురల్గా అండి.
అదిరిపోయే రావులపాలెం వారి Kunda Biryani అనమాట. Harsha Kunda Biryani పాయింట్ పేరు. చాలా చిన్న బిర్యానీ పాయింట్ ఇది. యాక్చువల్లీ Rajahmundry రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో Alcot Gardens అనే ఏరియాలో ట్రెండ్స్ మాల్ ఉంటుంది. ఆ ట్రెండ్స్ మాల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఈ రావులపాలెం వారి Harsha Kunda Biryani సెంటర్ అనేది ఉంటుందన్నమాట. ప్యూర్ న్యాచురల్గా ఈ Kunda Biryani అయితే తయారవుతుంది. కట్టెల పొయ్యి మీద తయారవడం ఒక స్పెషాలిటీ అయితే, ఎలాంటి కలర్స్ కానీ లేకపోతే టేస్టింగ్ సాల్ట్ కానీ ఎలాంటివి యూస్ చేయకుండా ఈ బిర్యానీని తయారు చేయడం మరో స్పెషాలిటీ అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, మనం రెగ్యులర్గా వచ్చి మనం Kunda Biryani కావాలంటే కొనుక్కునే పరిస్థితి అయితే ఉండదు. మనకి కావాలంటే ఒక గంట ముందే కుండ బిర్యానీని ఇక్కడ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఆర్డర్ ఇచ్చి వెళ్ళిన తర్వాత ఇంకో గంట తర్వాత వస్తేనే వాళ్ళు బిర్యానీ అనేది మాత్రం ఇస్తారనమాట, సర్వ్ చేస్తారు. ఇక్కడ బుక్లో నోట్ చేయించుకోవాలి, ఆ బుక్లో రాయించుకోవాలి ముందే, ఇక్కడ ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కట్టెల పొయ్యి మీద ఆ కుండలో తయారయ్యే బిర్యానీకి మాత్రం మంచి అరోమా అసలు ఎదురుగా పెట్టారు. ఇది చిన్న కుండ అన్నమాట. ఈ చిన్న కుండ అయితే మనకి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇందులో ఇట్లాంటి పీసులు అంటే రెండు పెద్ద పెద్ద పీసులు, రెండు పీసులు వస్తాయి, ఒక ఎగ్ వస్తుంది. లేదు మనం ఇద్దరు తినాలి అని అనుకుంటే, ఇద్దరికి ఫుల్గా తినాలి అనుకుంటే కొంచెం పెద్ద కుండ ఉంటుంది. ఆ కుండ కాస్ట్ వచ్చి 350 రూపాయలు ఛార్జ్ చేస్తారు. దాంట్లో అయితే 4 పీసులు ఉంటాయి, 2 ఎగ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూర్చుని తినే సౌలభ్యం అయితే ఇక్కడైతే ఉండదు. ఇది జస్ట్ కేవలం టేక్ అవే పాయింట్ మాత్రమే. ఎప్పుడైనా ఎక్కడైనా బాగా ఖాళీగా ఉంటే మాత్రం ఇదిగో నాకేసినట్టు ఒక ప్లేట్ పెట్టి ఏమన్నా పెడతారేమో తప్ప, రెగ్యులర్గా మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనం పార్సిల్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కూర్చుని తినే సౌలభ్యం అయితే ఈ Harsha Kunda Biryani దగ్గర అయితే ఉండదన్నమాట. జనరల్గా ఇది గతంలో రావులపాలెంలో ఉండేది. 4-5 సంవత్సరాల క్రితమే రావులపాలెంలో అయితే స్టార్ట్ అయింది. అక్కడ కొంతకాలం పెట్టిన తర్వాత వాళ్ళ పాయింట్ అయితే Rajahmundry కి అయితే షిఫ్ట్ చేశారు. Rajahmundry లో రోడ్డు సైడే చాలా చక్కగా ఆ పొయ్యిని కూడా చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారు. అందులో కట్టెలు యూస్ చేసి ఈ కుండలో చాలా సహజ సిద్ధంగా ఈ బిర్యానీని అయితే వండుతారనమాట. సరే, ఇది ఈ కుండ బిర్యానీకి అయితే మనకి కుండ బిర్యానీ చెప్పాను కదా ఆల్రెడీ, ఎగ్ ఇస్తారు, చక్కగా గోంగూర గ్రేవీ ఒకటి ఇస్తారు, అలాగే ఉల్లి చట్నీ ఒకటి ఇస్తున్నారు, నిమ్మకాయ, ఉల్లిపాయ ముక్కలు. సరే, బిర్యానీ చల్లారిపోతే కొంచెం టేస్ట్ అయితే తగ్గుతుంది. మళ్ళీ రైస్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. బాస్మతి రైస్, పక్కా బాస్మతి రైస్, ఎలాంటి మిక్స్ ఇందులో లేదనమాట. పీస్ కూడా చాలా స్మూత్. అదిగో కుండలో కట్టెల పొయ్యి మీద ఉడికిన పీస్ అనమాట. కాలిపోతుంది చేతులు. సరే, టేస్ట్ అయితే చేద్దాం, నోరు అయితే ఊరిపోతుంది. ఇంకా టేస్ట్లోకి అయితే వచ్చేద్దాం. చక్కగా బాస్మతి రైసు, అదిరిపోయే చికెన్ పీసు కుమ్మేద్దాం.
జనరల్గా Kunda Biryani అంటే చాలా చోట్ల నేను కూడా షూట్ చేశాను, చాలా చోట్ల మీరు కూడా చూసే ఉంటారు. గిన్నెలోనే వండేసి దాన్ని మళ్ళీ చివరి నిమిషంలో కుండలో వేసి దాన్ని అయితే కుక్ చేస్తారు. బట్ వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా అంటే చికెన్ పీసెస్ దగ్గర నుంచి రైస్ దగ్గర నుంచి ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ఆ కుండలోనే వండుతున్నారనమాట. కుండలోనే ఆ కట్టెల పొయ్యి మీదే ఈ అదిరిపోయే బిర్యానీని అయితే తయారు చేస్తున్నారు. వండేది ఆ చిన్న కుండలో అయినా కానీ పీస్ మాత్రం ఎంత బాగా కుక్ అయిందో అర్థం చేసుకోవచ్చు. చాలా స్మూత్ ఉంది. నాకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. కొంచెం నిమ్మకాయ పిండుదాం. నిమ్మకాయతో ఆ కమ్మదనానికి పుల్లదనానికి చితక్ కూడా అయింది గ్రేవీ. అది కూడా ఇంకొంచెం పుల్లదనం యాడ్ అవుతుందేమో. బా వేడివేడిగా ఉంది అది కూడా. రైస్ మాత్రం చాలా అంటే చాలా క్వాలిటీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గోంగూర ఫ్లేవరు చితక్ కూడా అయింది, చాలా బాగుంది. అందుకే చాలామంది Rajahmundry వాళ్ళు కానీ లేకపోతే అటు రావులపాలెం నుంచి వచ్చే వాళ్ళు కానీ, అంటే ఆల్రెడీ రావులపాలెం వాళ్ళకి దీని టేస్ట్ గురించి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ ఖచ్చితంగా ఆగి తింటుంటారట. అలాగే Rajahmundry వాళ్ళు కూడా చాలామంది ముందే వచ్చి ఆర్డర్ చేసుకుంటున్నారు. ట్రిప్కి వచ్చి 10 బిర్యానీలు అయితే రెడీ అవుతున్నాయట. సో అంటే ఒక్కొక్క 10 బిర్యానీ తయారవడానికి ఫస్ట్ ట్రిప్ అయితే ఒక గంట పడుతుందంట, తర్వాత నుంచి ఒక half an hour, half an hour. So మనకి Kunda Biryani తినాలంటే మాత్రం ముందే ఆర్డర్ ఇవ్వాలన్నమాట. ముందే ఆర్డర్ ఇస్తే ఈ కుండ బిర్యానీని అయితే మనం టేస్ట్ చేయొచ్చు. అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, లేకపోతే వెరీ ఈజీ, ట్రెండ్స్ ఆపోజిటే ఇది. రైల్వే స్టేషన్ దగ్గరలో ట్రెండ్స్ ఉంటుంది, ఆ ట్రెండ్స్కి ఆపోజిట్లోనే ఈ రావులపాలెం వారి Harsha Kunda Biryani పాయింట్ ఉంటుంది. ఉల్లి చట్నీతో కూడా లాగిద్దాం.
కమ్మగా బాగుంది. కట్టెల పొయ్యి మీద తయారు చేయడం వల్ల, కుండలో వండడం వల్ల ఆ అరోమా, అంటే ఆ మట్టి కుండ కదా, ఆ మట్టి అరోమా యాడ్ అవ్వడం, మంచి సింపుల్ మసాలాలు వాడడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ ఉంది ఈ రావులపాలెం వారి Harsha Kunda Biryani. నాకైతే చాలా బాగా నచ్చింది. అఫ్కోర్స్ Rajahmundry వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో క్వాంటిటీ పరంగా చూసినా కూడా చాలా ఎక్కువ క్వాంటిటీయే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట. మనకి జనరల్గా పార్సల్స్ తీసుకెళ్ళినా కూడా కవర్స్లోని లేకపోతే ఏదో ప్యాకెట్ లాగా పార్సిల్ చేస్తారు. ఈ కుండలో వండి దాని మీద ఇలాంటి కవర్తో ప్యాకింగ్ చేసేయడం వల్ల వేడి కూడా చల్లారదనమాట. అంటే మనం తీసుకెళ్ళిన గంట గంటన్నర వరకు కూడా ఈ వేడి ఏమాత్రం చల్లారకుండా వేడి వేడిగా బిర్యానీ అయితే ఉంటుందన్నమాట. మనం కొంచెం లాంగ్ వెళ్ళినా కూడా, కొంచెం ఎక్కువసేపు టైం పట్టినా కూడా ఈ బిర్యానీని అయితే వేడి వేడిగా వడ్డించుకుని తినొచ్చు. ఓవరాల్గా అయితే మాత్రం మంచి అరోమాతో ఒక సూపర్ టేస్టీ బిర్యానీ తిన్నానన్న ఫీల్ అయితే ఉంది. రేట్స్ కూడా రీజనబులే, 200కి 350కి వస్తాయి. మంచి క్వాంటిటీలో వీళ్ళు ఫుడ్ని అయితే సర్వ్ చేస్తున్నారు. ఇది Rajahmundry Alcot Gardens లో ఉన్నటువంటి రావులపాలెం వారి Harsha Kunda Biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.